మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం, నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ విద్య ఉపాసకులు గీతా కుమార్ గారు. అమ్మతో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
శ్రీమాత్రే నమః. నమస్తే అమ్మా.
అమ్మ, పండగ వాతావరణం మొదలైపోయింది. ఆల్రెడీ మనం భోగి గురించి ఒక వీడియో చేసాం. సో ఇప్పుడు సంక్రాంతి, సంక్రాంతి కనుమ. సో సంక్రాంతి రోజు చాలా మంది చాలా నియమాలు పాటిస్తుంటారు. ఆ ముఖ్యంగా చూసుకుంటే కొత్త వస్త్రాలు ధరిస్తారు, కొత్త కొత్తగా ఇల్లంతా సందడి సందడిగా ఉంటుంది ఆ రోజు. ఆ పండుగ వైబే వేరు అసలు. సో ముఖ్యంగా కనుమ రోజు ఆ నాన్ వెజ్ కొంతమంది తింటారు, కొంతమంది తినరు. ఆ రోజు కనుమ రోజు ఎక్కువ జంతువులకి పశువులకి ఎక్కువ పూజలు చేయాలంటారు. సో మరి సంక్రాంతి రోజు ఏం చేయాలి, కనుమ రోజు ఏం చేయాలా, ఆ మంచి రోజుల్ని మనం ఎలా ఉపయోగించుకోవచ్చు అంటారు?
మీరు అన్నట్టు నిజమే, చాలా చాలా మంచి రోజులు. ఎందుకంటే సూర్య ఆరాధన చేసే రోజులు ఇవి. మనకి రథసప్తమి రోజు ఎలా అయితే సూర్య ఆరాధన చేస్తామో ఈ మూడు రోజులు కూడా మనం సూర్య ఆరాధన చేస్తాం.
అవును, చేస్తాం.
ఏ ఎప్పుడైతే మనము తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకి కనిపిస్తున్న దైవానికి మనం ఆరాధన చేస్తున్న పండుగ ఇది. అలాంటి పండుగని ప్రతి ఒక్కరూ జరుపుకోవాలి. దీంట్లో అంతా సూర్యుడి ఆరాధనే ఉండేది. అన్ని సూర్యోదయానికి మునిపి అయిపోవాలి. మనం భోగి ఎలా చేసుకోవాలో చెప్పుకున్నాం. ఇప్పుడు సంక్రాంతి. అసలు సంక్రాంతి అంటే ఏంటి? పాడి పంట, కొత్త ధాన్యాలు వస్తాయి, కొత్త పంట వస్తుంది. ముఖ్యంగా రైతుల హడావిడి ఉంటుంది. బాగా మనం ఆలోచిస్తే మన శాస్త్రంలో ఇది చివరి పండుగ మనకి సంవత్సరంలో. మన శాస్త్రంలో చెప్పబడింది ఏంటి? ఇది చివరి పండగ సంవత్సరానికి అని. మనకి ఉగాది నుండి సంవత్సరం స్టార్ట్ అవుతుంది, కొత్త సంవత్సరం ఈ పండగతో ఎండ్ అవుతుంది. మనకి ఇంకా దీని తర్వాత ఏం పెద్ద పండగలు ఏం లేవు, ఉగాది వస్తుంది తర్వాత, అంతే కదా.
అవును అవును
ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏమంటే, ఉగాది రోజు మనం షడ్రుచులతో మొదలు పెడతాం సంవత్సరాన్ని. అంటే ఈ సంవత్సర కాలం అన్నీ ఉంటాయి మనకి, చేదు, తీపి, వగరు, పులుపు, ఇలా అన్నీ ఉంటాయి, కారం.
అవును, ఒకరు
మనం జీవి ఈ సంవత్సర కాలము కష్టపడితే సంక్రాంతికి ఏం తింటారు? పిండి వంటలు, అంత స్వీట్ మయం, అవునా కదా?
ఎక్కువ పిండి వంటలు తింటుంటారు.
ఎక్కువ పిండి వంటలు తింటాం, అంకంతా స్వీటే, ఆల్మోస్ట్ స్వీటే.
అవును.
ఇలా మనం ఉగాది నుండి కష్టపడితే మనకు సంక్రాంతికి స్వీట్ తింటాం. ఏ మనిషి అయినా కూడా కష్టపడి ముందుకు వెళ్తే మనకి చివరికి అమృతం లభిస్తుంది. దీనికి ఇది అర్థం. సంక్రాంతి రోజు ఏం చేయాలి? సంక్రాంతి రోజు ఏం చేయాలంటే ఉదయాన్నే సూర్యోదయానికి మునిపే లేయాలి. లేచి స్నానాధికాలన్నీ అయిపోగొట్టుకోవాలి. అయిపోయిన తర్వాత ఆరు నుండి ఎనిమిది లోపు పొంగల్ చేయాలి. సూర్య భగవానుడికి పొంగల్ నివేదన చేస్తాం ఆ రోజు.
పొంగల్ ఎలా చేయాలి అని అంటే కొంతమంది పల్లెటూరులో ఉండేటోళ్ళు చేస్తారు సూర్యుడికి ఎదురుగా పొయ్యి పెట్టి అలా. ఇప్పుడు అంత అపార్ట్మెంట్ కల్చర్, అవైలబిలిటీ ఉండదు సిటీస్లో ఉన్నోళ్ళు. ఇంకా వాళ్ళ ఇంట్లోనే సూర్యభగవానుడు ఉండాలని మనం భావించాలి ఆ రోజుకి. పొంగల్లోకి బెల్లం అది మనం వేస్తాం కదా, బెల్లం లేకోకున్నట్టు డైరెక్ట్గా చెరుకు రసం వేస్తే చాలా మంచిది
బెల్లంకి బదులు.
బెల్లానికి బదులు. ఎందుకు చెరుకు రసమే అని చెప్తాము? చెరుకు అనేది అతి మధురాతి మధుర మధురమైన పదార్థం అన్ని పదార్థాలకెల్లా చెప్పాలంటే. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్లో ఉంటుంది రుచి, కానీ చెరుకు అలా ఉండదు. చెరుకు అంటే స్వీట్నెస్. అది నువ్వు కట్ చెయ్యి స్వీటే ఇస్తుంది, క్రష్ చెయ్యి స్వీటే ఇస్తుంది, జ్యూస్ చెయ్యి స్వీటే ఇస్తుంది, అలా స్వీట్ అది టోటల్గా. అమ్మవారి చేతిలో చెరుకు గడను కూడా పట్టుకొని ఉంటుంది లలితా పరాభట్టారికాదేవి.
అవును.
మనసుకు సంబంధం చెరుకు అంటే మన మనస్సు, మనసుకు సంబంధం. మన మనసు కూడా అలా ఉండాలి, మనుషులు అంత స్వీట్గా ఉండాలి, స్వీట్నెస్తో నిండి ఉండాలి, దయా హృదయంతో ఉండాలి అని చెరుకు మనం సంకేతంగా భావిస్తాం. అలాంటి చెరుకు రసమే డైరెక్ట్గా పొంగల్లో వేస్తే చాలా మంచిది. దాన్ని అందరూ సేవించినా కూడా సూర్యుడు వచ్చే టైంకంతా పొంగలి వండేసి సూర్య భగవానుడికి ఫస్ట్ నివేదన చేయాలి. నివేదన చేసి తర్వాత దేవుడి గుట్లో అందరు గృహస్థులు పూజ చేసుకుంటారు. శివలింగం ఉండేవాళ్ళు శివలింగం ఉండేవాళ్ళు శివుడికి నెయ్యితో చేయాలి అభిషేకం.
అభిషేకం.
ఫస్ట్ గడ్డగట్టిన నెయ్యి శివలింగం పైన పెట్టాలి. తర్వాత నెయ్యి కాచేసి దాన్ని కాచిన నెయ్యిని చల్లార్చిన తర్వాత శివుడితో దానికి అభిషేకం చేయాలి శివుడికి. శివుడికి అభిషేకం అయిన తర్వాత నిత్య పూజ చేస్తాం, నైవేద్యం పెడతాం, పొంగలే పెడతారు. ఇక పిండి వంటలు ఇంకెన్నైనా చేసుకోవచ్చు, కానీ పొంగలి మస్ట్. ఆ రోజు పొంగల్ చేసుకుంటారు, ఇది పూజా విధానం అంతా అయిపోతుంది.
కంపల్సరీ పెట్టాలి.
సూర్య భగవానుడికి నివేదన చేస్తాం, దాన్ని స్వీకరిస్తాం. ఎందుకు సూర్య భగవానుడికి ఆ రోజు నివేదన చేయాలి అంటే ఉత్తరాయణం మొదలు చీకటి నుండి వెలుగులోకి వచ్చాం. దాని తర్వాత ఆయన కనిపించే దైవం, ఆయన డైరెక్ట్గా ప్రసాదాన్ని స్వీకరిస్తారు. ఇవన్నీ ఉన్నాయి మనకి. దీనివల్ల సూర్య భగవానుడికి నివేదన చేయాలి అని చెప్తాం. సూర్యుడిదే పండగ ఇది ఇంకా చెప్పాలంటే. తర్వాత సాయంత్రం, సాయంత్రం ఏంటి విశేషము అంటే మనకి మకర జ్యోతి వస్తుంది.
అవును.
మకర జ్యోతి శబరిమలకి వెళ్తారు స్వాములు, దీక్ష తీసుకొని అంతా వెళ్ళి అక్కడ మకర జ్యోతి దర్శనం చేసుకుంటారు. మకర జ్యోతి ఎలా వస్తుంది అంటే ఆగ్నేయానికి తూర్పుకి మధ్యలో ఆరు గంటలకి, అంటే కరెక్ట్గా సూర్యుడు డౌన్ అయ్యేటప్పుడు, అస్తమించేటప్పుడు జ్యోతి పుడుతుంది. ఇది అందరికీ కనపడదు, కనిపించిన వాళ్ళు ధన్యులు.
అమ్మ కానీ మనకు టీవీలలో కూడా చూపిస్తుంటారు కదా, మకర జ్యోతి కనిపిస్తుంది కనిపిస్తుంది అని, మరి అదంతా నిజం కాదా?
కనిపిస్తుంది, కానీ ఇప్పుడు ఇప్పుడు మనకి కెమెరాస్ వచ్చినాయి, ఇవన్నీ ద్వారా మనం తెలుసుకుంటాం. పూర్వం అయితే అందరికి కనిపించేది కాదు కదా, డైరెక్ట్గా పోయి ఎవరో చూసిన వాళ్ళు కొంతమంది, కానీ రాదు లేదు అని కొంతమంది వాదిస్తుంటారు. అది తప్పు. ఖచ్చితంగా మకర జ్యోతి వస్తుంది ఆ రోజు, ఆకాశంలో పుడుతుంది.
వస్తుంది.
కొన్ని సెకండ్లు ఉంటుంది, మనం చూడాలని గంటలు గంటలు ఉండదు కదా మకర జ్యోతి, అది కొన్ని సెకండ్లు ఉంటుంది. ఇప్పుడు దానికి సంకేతంగా భావించే మళ్ళీ కొండపైన కర్పూరం వెలిగించడము ఇదంతా చేస్తారు. అంటే జ్యోతికి సంకేతంగానే కర్పూరం వెలిగించేది, కానీ అది లేదు అనుకోవడం తప్పు. మకర జ్యోతి ఉంది, ఆ దర్శనం చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎప్పుడైతే ఒక వ్యక్తి మకర జ్యోతి దర్శనాన్ని చేసుకుంటాడో ఆ వ్యక్తి యొక్క సంచిత కర్మ, ఒక్క జన్మ సంచిత కర్మ అంతా తొలగిపోతుంది. అంత విశిష్టత ఉంది మకర జ్యోతికి. ఖచ్చితంగా వీలైతే కొంచెం కొండ ప్రాంతంలో ఉండే వాళ్ళు ట్రై చేయొచ్చు చూడడానికి. ఇంకా మనకంటూ స్వామి దయ అవైలబిలిటీ ఉంటే చూస్తాం, లేదంటే లేదు. ఈ జ్యోతి దర్శనం అయిపోతుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ మనం నిత్య పూజ, అనుష్ఠాన పరులు, సాధకులు, ఉపాసకులు అయితే వాళ్ళు అనుష్ఠానం పూజ చేసుకుంటారు. గృహస్థులు అయితే వాళ్ళ గృహంలో పూజ నియమం ఏది ఉంటే అది చేసుకుంటారు. జ్యోతి దర్శనం అయిపోయిన తర్వాత సంక్రాంతి రోజు చేయవలసిన దానాలు ఏంటి? సంక్రాంతి రోజు పెరుగు దానం చేస్తారు, కుండ, నీటి కుండను దానం చేస్తారు, తర్వాత వస్త్రాలు దానం చేస్తారు, తర్వాత లోహము దానం చేస్తారు.
పంచలోహాలమ్మ
పంచలో అంటే బంగారు, వెండి, లోహం అంటే అన్నీ వస్తాయి. మన శక్తి కొలది, మన శక్తి కొలది దానం చేస్తాం ఏదైనా కూడా. ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా రెండు చేయాల్సిన దానాలు ఉన్నాయి. ఒకటి పెరుగు, రెండు కుండ, నీటి కుండ. పెరుగు వచ్చేసి సంతానం కొరకు చేస్తారు, సంతానం కలగాలని పెరుగుని దానం ఇస్తారు. నీటి కుండను ఎందుకు ఇస్తారు అంటే మనం ఎన్నో జన్మలు ఎత్తుతుంటాం, ఎన్నో జీవరాశులుగా పుడుతుంటాం. ప్రతి జీవరాశికి అవసరమైనది ఏంటి? నీరు.
నీరు
నీరు లేనిదే మనం బతకలేం. ఆహారం లేకపోయినా ఉంటాం కొన్ని రోజులు, కానీ నీళ్లు లేనిదే ఉండలేం.
బతుకుతాం. అవును.
అలాంటి బాధ మనకి కలగకూడదు. జన్మ జన్మాంతరము మనకి నీటి బాధ కలగకూడదు, నీరు లేక మనం బాధపడకూడదు అనే ఉద్దేశంతో నీటి కుండని దానం ఇవ్వమంటారు సంక్రాంతి రోజు. ఇలా అయ్యగారికి ఇస్తారు. ఇంకా శక్తి కొలది వస్త్రాలు ఇవ్వచ్చు, దక్షిణ సమేతంగా ఇవ్వచ్చు, లోహం ఇవ్వచ్చు, బంగారు, వెండి, ఎవరెవరి శక్తి కొలది వాళ్ళు ఇంకా దానాలు చేసుకుంటారు. అది వాళ్ళ ఇంటి పరిస్థితిని బట్టి. ఈ రెండు ఖచ్చితంగా ఇవ్వాలి. ఇది సంక్రాంతి.
అమ్మ, ముఖ్యంగా సంక్రాంతి రోజు గాలిపటాలు ఎగరేస్తూ ఉంటారు కదా, అసలు దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటారు అసలు? అంటే మిగతా రోజులు కూడా చేయొచ్చు కదా, ఆ రోజు పర్టికులర్ గా సంక్రాంతి రోజు ఎందుకు అసలు
గాలిపటాలు ఎందుకు ఎగరేస్తారు అని అంటే ఫస్ట్ పిల్లల ఉత్సాహం, పిల్లలంతా కలిసి ఉంటారు. మన జీవితం కూడా అలా ఎదగాలి, బాగా పైకి వెళ్తుంది.
పతంగ మధ్యలో కట్టే ఇరుక్కుంటుంది, కింద పడుతుంది, మళ్ళీ కిందకు వస్తుంది, మరీ పైకి లేస్తుంది. ఈ కిందకి పడ్డం పైకి లేవడం అనేది మనిషి అర్థం చేసుకోవాలి. మధ్యలో ఇరకపోతుంది, అసలు రాదు. అదేంటి అయిపోయింది మన జీవితం అక్కడికి. కానీ కొన్ని పైకి వెళ్తూ కిందకి వెళ్తూ పైకి వెళ్తూ కిందకి వెళ్తూ ఆడిస్తాం మనం. అంటే మన జీవితంలో కూడా ఆటుపోట్లు ఉంటాయి, పడి లేచేది ఉంటుంది అని ఆ పట ఆ పతంగ మనకు చెప్తుంది, ఆ గాలిపటం. అవునా కదా? మామూలుగా బాగా గమనించండి, వేరేది వస్తుంది పోటీకి చూడాలంటే ఇంకా ఇంకొకరిది వస్తుంది, ఇంకొక ఏరియాలో నుండి ఇంకొకరిది వస్తుంది.
అవును.
అంటే మనకి పోటీ ఉంటారు పక్కన, మనల్ని అణిచేసేకి ఉంటారు, కట్ చే కట్ చేస్తారు, కొన్ని కొన్ని గాలిపటాల్ని కట్ చేస్తారు. అంటే మనం ఎదుగుతున్నప్పుడు కూడా ఎదగనీకోకున్నట్టు చేసే వాళ్ళు ఉంటారు. అవునా కదా?
సో ముఖ్య ఉద్దేశం ఇది.
ముఖ్య ఉద్దేశం ఇది. అంటే గాలిపటం ఎలా పడి లేస్తూ ఉంటుందో మన జీవితం కూడా అలా పడి లేస్తూ ఉంటుంది. కానీ మనం బీ పాజిటివ్ తో ముందుకెళ్ళాలి, అది ముఖ్య ఉద్దేశం అయితే ఇది. అది సరదాకి ఆడే ఆట కాదు, దాని లోపల ఇంత ముఖ్య ఉద్దేశం ఉంది.
అమ్మ, ఇప్పుడు సంక్రాంతి గురించి చెప్పారు కాబట్టి నెక్స్ట్ నెక్స్ట్ డే రోజు కనుమ చేసుకుంటాం. అసలు కనుమ ఎలా చేయాలమ్మా? చాలా మంది ఆ ఈ భోగి రోజు సంక్రాంతి రోజు నాన్ వెజ్ తినరు, కనుమ రోజు బాగా తింటారు. ఇంకోటి ఏంటంటే కనుమ రోజు కూడా తినొద్దు అని కొన్ని ఏరియాస్ లో అంటుంటారు. అసలు ఎంతవరకు నిజం అంటారు? అసలు కనుమ రోజు ఎలాంటి నియమాలు పాటించవచ్చు అంటారు?
ఆ కనుమ రోజు వచ్చేసి ఫస్ట్ మనం పశు సంపదనే చూసుకుంటాము. ఈ ఆవులకి అలంకరణ చేయడము ఇదంతా ఉంటుంది కనుమ రోజు. ఎందుకు ఆవులకి అలంకరణ అంటే పూర్వం పశువుల్ని మనం ఇంట్లో వ్యక్తులుగా భావించే వాళ్ళం, అవునా కదా? ఇప్పుడు పేరు పెట్టి దానికి పేర్లు పెట్టేవాళ్ళు, మనుషుల్ని పిలుచుకున్నట్టే పిలుచుకునే అంత ఆప్యాయంగా ఉండేవాళ్ళు పశువులతో కూడా.
పేర్లు పెట్టి పిలుచుకునేవాళ్ళు.
ఎందుకంటే వీళ్ళ జీవితం వాటిపైన ఆధారపడి ఉండేది, అవి లేనిదే వీళ్ళు లేరు. అందుకు ఆ కృతజ్ఞతా భావంతో ఈ కనుమ పండుగని పశువుల కోసం పెట్టారు. అంటే సంవత్సరం అంతా అవి కష్టపడతాయి మన కోసం. ఇంతకుముందు ఆవులే దున్నేటివి కూడా పొలాలు, పాలు ఇవ్వడము ఇదంతా ఆవులే, పాడి పంట అంతా ఆవుల నుండి పశువు పశువుల నుండే వచ్చేది మనకి.
అవును అవును, నాగలు పెట్టి దున్నేవాళ్ళు.
అలాంటి పశువులకి మనం ఒకరోజు గ్రాటిట్యూడ్గా అంటే కృతజ్ఞతా భావంతో వాటికి పూజ చేసుకుంటున్నాం ఈ కనుమ రోజు. ఎలా చేయాలి? ఇప్పుడు మనకి ఎందుకు ఆవుకంత ప్రత్యేకత ఉంది, గోమాత అంటున్నాము అంటే ఆమె మాతృమూర్తితో సమానం ఆవు. మన అమ్మెట్లో ఆవు కూడా అంతే. ఆ ఈ భావన అందరికీ రావాలి. ఏదో ఆవు అంటే ఏదో పశువు, పాలిచ్చే జంతువు, ఏదో ఆవులో ముక్కోటి దేవతలు ఉన్నారు అందుకే అది కూడా ఎవరైనా ఈ రోజు ఆవు పెట్టండి అంటే ఆ రోజు పెట్టడమే ఇలా చేస్తుంటారు చాలా మంది. గ్రాసం ఈ రోజే ఇవ్వండి అంటే ఏ ఇంకా మిగతా రోజు పెట్టొద్దా?
అదొక్క రోజు ఎక్కువ పెడతారు.
ఆ అలా కాదు, ఆవు అంటేనే మాతృమూర్తి.
మన పరదేవత మన ముందు తిరుగుతున్నట్టే ముక్కోటి దేవతలను తనలో పెట్టుకొనింది. లక్ష్మీదేవికి స్థానం ఇచ్చింది. ఎనభై నాలుగు జీవరాశులలో ఆవు మయము, గోమయము, గోమూత్రం అంత విశేషమైనవి. మన ప్రతి పూజలోనూ వాడతాము. అంత ప్రాముఖ్యత ఉన్న గోవుని ఈరోజు మనం ఎలా చూస్తున్నాం? ఒక్కటమ్మా, గోపూజ, గోవుకి గ్రాసం ఇవ్వడం, గో ప్రదక్షిణ, వీటికి మించిన పూజ లేదు చెప్పాలంటే. వీటికి మించింది ఏది కూడా లేదు. అంత విశిష్టత ఉంది ఆవుకి. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఏం చేయట్లేదు. ఏదో మన స్వలాభం కోసం ఎవరో ఈ రోజు పెట్టమంటే ఈ రోజు పోయి పెట్టడం, ఆ రో- ఇలా చేస్తున్నాం. అలా ఉండకూడదు.
ఉమ్.
ఆవుని నిత్యము సేవించే గుణం మనకి రావాలి. ప్రతి ఒక్కరూ సేవించాలి నిత్యం ఆవుని. గోసేవ చేసినంత పుణ్యం ఏది రాదు. అంత పుణ్యఫలం వస్తుంది గోసేవలో.
అమ్మ, ముఖ్యంగా కనుమ రోజు చాలా మంది నాన్ వెజ్ తింటుంటారు.
ఉమ్. ఉమ్.
కొన్ని ఏరియాస్ లో ఆ రోజు కూడా తినరు, ఆ నెక్స్ట్ డే తింటుంటారు. సో అసలు తినొచ్చా, తినొద్దంటారు?
ఈ నాన్ వెజ్ తినడం అనేది ప్రాంతీయం బట్టి ఉంటది. ప్రాంతీయం బట్టి ఎలా అంటే చాలా మంది ఏం చేస్తారంటే మనకి సంక్రాంతికే సెలవులు అండ్ సంక్రాంతికే అందరూ కలుస్తారు, బంధువులు అంతా. పెద్ద పండగ ఇది చెప్పాలంటే. ఈ దసరాకి ఎట్లా కలుస్తాము, పది రోజులు హాలిడేస్ వస్తాయి. సంక్రాంతికి మనకి అలానే హాలిడేస్ వస్తాయి. ఈ హాలిడేస్ మూలంగా ఒకటి, అందరూ కలవడము ఒకటి, ఈ కొత్త అల్లుళ్ళు, పెళ్లి కూతుర్లు, ఈ కొత్త కొత్తగా పెళ్లి అయిన వాళ్ళు వీళ్ళందరూ రావడం ఒకటి, బంధువులు అందరూ కలిసి చేసుకోవడం ఒకటి ఈ పండగ. దీంట్లో ఏం చేస్తారంటే అమ్మవార్లకు కూడా చేస్తారు, గ్రామ దేవతలకి. ఈ గ్రామ దేవతలకి చేయడం ద్వారా వాళ్ళ ప్రాంతీయం బట్టి గ్రామ దేవతలకు కూడా చేస్తారు నాన్ వెజ్, ఈ కోళ్ళు ఇవ్వడం అలాంటివి. అలా చేయడం వల్ల ఈ కనుమ రోజు నాన్ వెజ్ తింటారు అనేది వచ్చింది. కొన్ని కొన్ని ప్రాంతాలలో లేదు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉంది. ఎవరైనా ప్రాంతీయం బట్టే చేస్తారు, అవునా కదా? ఈ కనుమ రోజు ప్రయాణాలు కూడా చేయకూడదు అంటారు చాలా వరకు, మంచిది కాదు అని. ఎందుకు మంచిది కాదు అంటారంటే పండగ అప్పుడే అయిపోయి ఉంటుంది, మనం ఇంకా పండగ వాతావరణంలోనే ఉంటాము. కొన్ని కొన్ని ఊర్లలో ఈ గ్రామ దేవతలకి పూజలు చేస్తుంటారు కనుమ రోజు, పండగ అయిపోయిన తర్వాత, ఉగాది అయిపోయిన తర్వాత కూడా చేస్తారు. ఇలా కనుమల రోజు గ్రామ దేవతలకి ఏ ప్రాంతంలో అయితే పూజలు చేస్తారో ఆ ప్రాంతంలో పొలిమేర దాటకూడదు. అలా మనకి ఏం చెప్తారు, పండగ అయిపోయిన మరుసటి రోజు ప్రయాణం చేయకూడదు అని చెప్తారు.
అమ్మ, ముఖ్యంగా ఆ రోజు మనము జంతువులకి పూజ చేయాలి ఆవుకి అన్నారు కాబట్టి, ముఖ్యంగా మరి ఆ రోజు ఎలాంటి దాన ధర్మాలు చేయొచ్చు అంటారు పుణ్యం కోసం?
ఆ సంక్రాంతి రోజే దాన ధర్మాలన్నీ చెప్పాం మనం, సంక్రాంతి రోజు చేసుకునేటివి. ఆ రోజు ప్రతి ఒక్కరూ ఆవుకి గ్రాసం పెట్టండి కనుమ రోజు.
కనుమ రోజు. ఉమ్.
మీ చుట్టుపక్కల గోశాలలు ఉంటాయి కదా, ఆ రోజే అని కాదు, మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఆవుకి గ్రాసం పెట్టడం వల్ల చాలా మంచిది, చాలా అంటే చాలా మంచిది. కానీ ఇంకా ఆ రోజు మనం ప్రత్యేకించి పశువులకు పూజ చేసుకుంటాం కాబట్టి, కానీ ఆ రోజే అందరిపై పెట్టడం వల్ల వాటికి ఎక్కువైపోతుంది గ్రాసం చెప్పాలంటే. నిజం అవునా కదా?
అవును అవును.
అంటే మనం ఎలా ఉన్నాము అంటే ఈ రోజు ఇది చెయ్యాలి అని అంటే మొత్తం ప్రపంచం అంతా ఆ రోజే చేస్తుంది.
ఎక్కువ అతివృష్టి అనావృష్టి అంటాం కదా, అలా అయిపోతుంది పరిస్థితి. అలా కాకోకున్నట్టు ఎప్పుడు వీలుంటే అప్పుడు ఆవుకి గ్రాసం సమర్పిస్తే చాలా చాలా మంచిది.
అమ్మ, మొత్తం మీద సంక్రాంతి రోజు ఏం చేయాలి, కనుమ రోజు ఏం చేయాలి, అసలు మాకు తెలియని ఎన్నో విషయాలు చెప్పారు. ధన్యవాదాలండి.
నమస్తే అమ్మా.